కొల్లిపర మండలము బొమ్మువానిపాలెం గ్రామంలో జీసస్ గాస్పల్ చర్చి నూతన మందిర ప్రతిష్ట మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ మందిర ప్రతిష్ట కార్యక్రమాన్ని కొల్లిపరలోని జీసస్ సేవ్స్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు ఎం సుదర్శన్ నిర్వహించారు. కొల్లిపర మండలంలోని బొమ్మువానిపాలెంలో జీసస్ గాస్పల్ చర్చి నూతన మందిర ప్రతిష్ట మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ప్రతిష్ట మహోత్సవాన్ని ఎం సుదర్శన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా హైదరాబాద్కు చెందిన ఆండ్రూస్ ప్రత్యేక సందేశాన్ని అందజేశారు. ఈ సందేశం కార్యక్రమంలో సర్పంచ్ రజని పాల్గొన్నారు. ఈ సందర్భంగా International number world human rights United Nations human rights ambassador doctor M Prabhudas మాట్లాడుతూ, దేవుణ్ణి తెలుసుకోవడానికి, కలుసుకోవటానికి, పాపక్షమాపణ, ఆశీర్వాదాలు, మోక్షభాగ్యము పొందటానికి మందిరం ప్రజలను ఆశీర్వదిస్తుందని తెలియజేశారు. సంఘ కాపరి రెవరెండ్ జయరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో దైవ సేవకులు తియోతి, సుమన్, జాకబ్, డి జాష్వా, జానకమ్మ, అహరోను, కోలాటి భాస్కర్రావు పాల్గొన్నారు. అనంతరం ప్రేమ విందుని ఏర్పాటు చేశారు.
ఈ జీసస్ గాస్పల్ చర్చ్ ప్రతిష్ట సందర్భంగా ఈ గ్రామస్తులకు, చుట్టుపక్కల గ్రామాలు ఉన్న వారందరికీ దేవుని తెలుసుకుంటాకి, దేవుని కలుసుకుంటాకి, పాప క్షమాపణ పొందడానికి మరియు సకల రుగ్మతలకు, సంకటములు కుదురుబాటు కావడానికి దైవజనులు జయరావు గారి కుటుంబం, వారి సంఘ సభ్యుల ద్వారా ఈ మందిరం ఏర్పాటు చేయబడింది. కనుక దయచేసి చుట్టుపక్కల గ్రామాల వారందరూ ఈ మందిరంలోకి వచ్చి ఆశీర్వాదం పొందాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ గ్రామ ప్రెసిడెంట్ గారికి, మందిరానికి ప్రారంభము నుంచి పాస్టర్ జయరావు గారు అడుగుపెట్టిన దగ్గర నుంచి సహకరిస్తున్న వారందరికీ, ఈ వీడియో క్లిప్ న్యూస్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మెండైన దైవ దీవెనలు ఆశీర్వాదములు కలుగునగాక. యేసుక్రీస్తు అందరికీ ప్రభు చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా జాతి కుల మత భేదం లేకుండా అందరికీ జీసస్ గాస్పల్ మినిస్ట్రీ చర్చికి ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. చిన్న సత్కారాన్ని బట్టి వీరిని.